మనోహరి ఫోటోలో చూపించిన ఆరు లాంటి అమ్మాయి కనిపించడంతో బాగి తన వెనకాల పరుగులు తీస్తూ ఉంటుంది. అలా నడవలేక కుంటుతూ ఆ అమ్మాయి వెనకాల పరిగెడుతూ ఉంటే ఇంతలో అమర్ అక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు బాగి అంటూ కింద పడబోతున్న బాగిని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో బాగి కంగారుగా ఏమండి ఏమండి నేను ఆరు అక్కని చూశానండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, నువ్వేమంటున్నావో నీకు అర్థమవుతుందా? నీ మాటలు పిల్లలు వింటే ఎంతలా బాధపడతారో తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే అమర్ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా బాగి ఆ అమ్మాయి ఎటు వెళ్ళిందో చూస్తూ తన వైపు పరిగెడుతూ ఉంటుంది. మరో పక్క అంజు నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు రణవీర్ మత్తు మందు కలిపిన కర్చీఫ్ని పట్టుకొని తన వెనకాలే వస్తూ అంజుకి మత్తు మందు ఇచ్చేస్తాడు. మిగతా ముగ్గురు పిల్లలు ముందు నడుస్తూ ఉంటారు. ఇక రణవీర్ అంజుకి మత్తిచ్చిన తర్వాత అటువైపు ట్రాలీ ఆటో లాంటిది రావడంతో ఆ ట్రాలీ ఆటోలో అంజుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. మరి అంజుని ఎవరు సేవ్ చేస్తారు? తనకి మనోహరి చూపించింది ఆరు ఫోటో కాదన్న నిజం బాగీకి తెలిసిపోయిందా? నిజమైన ఆరో ఫోటోని చూసి బాగీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.